Hello, welcome to Maa Vilas kitchen. ఇవాళ గోంగూర పువ్వులుతో పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను మీకు. గోంగూర పువ్వుల పచ్చడి చాలా చాలా రుచిగా ఉంటుంది. సరే, ఇవి ఎక్కడ దొరుకుతాయా అని వెతికాను నేను. వెబ్సైట్లో లెమన్ అండ్ చిల్లీ అన్న వెబ్సైట్లో నాకు దొరికాయి. వాళ్ళది ఆర్గానిక్ ఫామ్ అండి. ఆకుకూరలు, కూరగాయలు అన్నీ చాలా బాగున్నాయి వాళ్ళ దగ్గర. రెండు మూడు సార్లు తెప్పించాను నేను. సో ఇవి ఇప్పుడు పచ్చడి చేయడం కోసం అని గోంగూర పువ్వులు తెప్పించాను. గోంగూర పువ్వులు వీటన్నిటిని శుభ్రంగా కడుక్కొని వాటికి ఉన్న తొడిమెలన్నీ ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటి తొడిమెలన్నీ తీసేసి లోపల గింజ ఉంటుంది, ఆ పక్కన లీవ్స్ లాంటివి ఉన్నాయి కదా, ఆ వాటితోటి మనం పచ్చడి చేయాలి. ఇది సేమ్ మన గోంగూర పచ్చడిలానే ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. చూ చూడటానికి కలర్ ఎర్రగా ఉన్నా కూడా రుచి మాత్రం గోంగూర పచ్చడి తిన్నట్టుగానే ఉంటుంది. ఇప్పుడు ఇందులో చూపిస్తున్నట్టుగా మొత్తం ఆ పువ్వులన్నీ ఒలిచేసి జస్ట్ ఆ సైడ్న ఉన్న రెక్కలు మాత్రం తీసి పెట్టుకున్నాను. వా వీటి వీటన్నిటిని శుభ్రంగా వేయించుకుని మనం పచ్చడి చేసుకోవాలి. ముందుగా స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని అందులో కొన్ని ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు బాగా వేయించుకోవాలి. ఇవి పూర్తిగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, ఆ ఎండుమిరపకాయలు కూడా వేగిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగిపోయిన తర్వాత పోపును పక్కన పెట్టేసుకుని ఒక చిన్న ప్లేట్లోకి చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు ఇంకో బాణలు పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని మనం ఒలిచిపెట్టుకున్న గోంగూర పువ్వు ఆకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆ గింజలు తీసేసిన తర్వాత వచ్చిన ఈ ఆకులన్నీ వేసి బాగా వేయించుకోవాలి. చూసారా ఎంత బాగా వేగిపోయాయో, చక్కగా మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు వీటిని చల్లార్చుకోవాలి. ముందుగా వేయించుకున్న పోపుని మిక్సీ జార్లో వేసుకొని అందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కాస్త పసుపు వేసుకొని వీటిని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి ఇలాగా. తర్వాత ముందర వేయించుకున్న గోంగూర పువ్వు రెక్కలు ఉన్నాయి కదా, వాటన్నిటిని కూడా వేసేసి మొత్తం అంతా కూడా మిక్సీ పట్టేసేయాలి. కొంచెం మెత్తగా పట్టేసుకోవాలి, గోంగూర పచ్చడి ఎలా చేసుకుంటామో అదే విధంగా. ఇప్పుడు మిక్సీ జార్లోంచి ఒక బౌల్లోకి మనం పచ్చడి అంతా తీసేసుకుందాం మొత్తము. ఈ పచ్చడి మీద పచ్చి ఇంగు, మంచిగా మనకి ఎల్జీ ఇంగు ఉంటుంది కదా, ఆ ఎల్జీ ఇంగు పౌడర్ని బాగా ఎక్కువ వేయాలి. ఎంత ఎక్కువ ఇంగు పడితే అంత బాగుంటుంది. ఇప్పుడు పోపు గరిటెలో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ నూనె వేసుకొని అందులో ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు వేసి వేయించేసి ఈ వేయించిన పోపుని ఆ పచ్చట్లో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆ వేడివేడి నూనె పోయడం వల్ల మనం పచ్చి ఇంగు వేసాం కదా పచ్చడి మీద, ఆ ఇంగువ వాసన పచ్చడికి అంతటికీ బాగా అంటుతుంది. అదే మనం వేడివేడి నూనెలో ఇంగు వేసామనుకోండి అది కొంచెం మాడినట్టే ఆ స్మెల్ రాదు. ఇలా పచ్చి ఇంగు మీద వేడివేడి నూనె వేస్తే చాలా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching. మీకు కూడా నచ్చిందా అండి ఈ పచ్చడి? వెంటనే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.